జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, శనివారము, తేదీ 30వ తారీఖు 12 2023 సంవత్సరము. సూర్యోదయం ఉదయం 6:47 సూర్యాస్తమయం సాయంత్రం 5:44. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణపక్ష తదియ. తదియ ఈరోజు 9:45 AM వరకు, తదుపరి చతుర్థి. నక్షత్రము ఆశ్లేష నక్షత్రము రేపు 5:43 AM వరకు, తదుపరి మఖా నక్షత్రము. చంద్రరాశి కర్కటక రాశి. వర్జము ఈరోజు 5:20 PM నుండి 7:06 PM వరకు. దుర్ముహూర్తము 6:47 AM నుండి 7:31 AM వరకు మరియు 7:31 AM నుండి 8:14 AM వరకు. రాహుకాలము 9:31 AM నుండి 10:53 AM వరకు. అమృత గడియలు లేవు. యోగం వైద్యుతి యోగం ఈరోజు 2:28 AM వరకు, తదుపరి విష్కంభ యోగము. కరణము విష్టికరణం ఈరోజు 9:45 AM వరకు, తదుపరి భవకరణము. నక్షత్రం పాదాల వారీగా పుష్యమి నక్షత్రం 4వ పాదం ఈరోజు 3:10 AM వరకు. ఆశ్లేష నక్షత్రము 1వ పాదం ఈరోజు 9:46 AM వరకు. ఆశ్లేష 2వ పాదం ఈరోజు 4:24 PM వరకు. ఆశ్లేష 3వ పాదం ఈరోజు 11:03 PM వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయం గుళిక కాలము 6:47 AM నుండి 8:09 AM వరకు. యమగండ కాలము 1:37 PM నుండి 2:59 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 8:47 PM, చంద్రాస్తమం 9:21 AM, దిన ప్రమాణం 10:56. అభిజిత్ సమయం 12:15 PM, రాత్రి ప్రమాణం 13:03. పూజాహోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళ అశుభము, హోమాహుతి కుజ శివవాసం క్రీడా అశుభము. ప్రయాణాలకు తూర్పు దిశ శూల దిశశూల తూర్పు దిశ. శనివారం తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే అల్లము లేదా ఉసిరి నోట్లో వేసుకొని బయలుదేరాలి. తర్వాత తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. తారాబలం చంద్రబలం చూద్దాం. రేపు 5:43 AM వరకు ఉన్న తారాబలం ప్రకారం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార మంచిది కాదు. తర్వాత అశ్విని మకముల వారికి పరమిత్ర తార కనుక చాలా మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైదన తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సాధన తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి క్షేమతార మంచిది. మరి పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి విపత్తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాశులు వృషభం మీద కర్కాటక కన్యా తుల వృశ్చిక మకర కుంభ మరియు మీన రాశుల వారికి చంద్రబలం కలిగి ఉన్నారు. ధనుసు రాశి వారికి అష్టమ చంద్రుడు, మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి ఈ మూడు రాశుల వారు. అదేవిధంగా గాతవారము ఈరోజు వృషభ సింహం మరియు కన్యా రాశుల వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు నూతన ఆభరణలు ధరించుట, నూతనంగా గృహప్రవేశం చేయడం పనికిరాదు. నూతనంగా కొన్నటువంటి వాహనం మొదటిసారి నడపకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరాలి. ఇది ఈ రోజు నేటి పంచాంగం. జై గురుదత్త, జై కాళీ.